మన సమాజంలో కుటుంబమనేది భద్రత, ప్రేమ, నమ్మకం అనే భావాలతో ముడిపడి ఉంటుంది. కానీ కొన్నిసార్లు అదే కుటుంబం లోపల భయం, అణచివేత, హింస దాగి ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో వెలుగులోకి వచ్చిన ఒక దారుణ ఘటన ఈ నిజాన్ని మరోసారి బలంగా చాటి చెప్పింది. ఒక భర్త తన భార్య బుర్ఖా ధరించలేదన్న కారణంతో తీవ్ర కోపానికి లోనై ఆమెను మాత్రమే కాకుండా తమ ఇద్దరు చిన్నపిల్లల్ని కూడా హత్య చేసి ఇంట్లోనే పాతిపెట్టినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. మానవ సంబంధాలు, సంప్రదాయాల పేరిట అణచివేత, మహిళల స్వేచ్ఛ, పిల్లల భద్రత వంటి అంశాలపై మరోసారి పెద్ద చర్చకు దారితీసింది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని ఒక గ్రామీణ ప్రాంతంలో చోటు చేసుకుంది. నిందితుడు స్థానికంగా చిన్న పనులు చేస్తూ జీవనం సాగిస్తున్న వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. అతనికి భార్య, పిల్లలతో కూడిన కుటుంబముంది. బయటకు చూస్తే ఇది సాధారణ కుటుంబంలా కనిపించినప్పటికీ లోపల మాత్రం తరచూ గొడవలు, అనుమానాలు, ఆంక్షలు కొనసాగుతున్నట్లు విచారణలో బయటపడింది. భార్యపై అతనికి తీవ్ర నియంత్రణ భావం ఉండేదని, ఆమె దుస్తులు, బయటకు వెళ్లడం, ఇతరులతో మాట్లాడటం వంటి విషయాలపై అతను తరచూ అభ్యంతరం వ్యక్తం చేసేవాడని కుటుంబ సభ్యులు, పొరుగువారు చెబుతున్నారు. ఈ నియంత్రణ క్రమంగా మానసిక హింసగా మారి చివరికి శారీరక హింసకు దారితీసినట్లు తెలుస్తోంది. బురఖా విషయంలో మొదలైన వివాదం. ఈ కుటుంబంలో ప్రధాన వివాదానికి కారణమైన అంశం భార్య బురఖా ధరించడం గురించి. ఆమె ప్రతిసారి బురఖా వేసుకోవాలని భర్త ఒత్తిడి చేసేవాడని, కొన్ని సందర్భాల్లో ఆమె నిరాకరించడంతో తీవ్ర వాగ్వాదాలు జరిగేవని సమాచారం. ఒకరోజు ఆమె బురఖా లేకుండా బయటకు వెళ్ళిందన్న విషయం భర్తకు తెలిసింది. ఇది అతనిలో తీవ్రమైన కోపాన్ని రేకెత్తించింది. తన గౌరవం దెబ్బతింది, సమాజంలో తలదించుకోవాల్సి వచ్చింది అనే భావనతో అతను పూర్తిగా అదుపు తప్పినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటన తర్వాత భార్య కొంతకాలం తన పుట్టింటికి వెళ్ళిందని, తర్వాత భర్త మాటలతో మళ్లీ అతనింటికే తిరిగి వచ్చిందని తెలిసింది. కానీ తిరిగి వచ్చిన తర్వాత పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారినట్లు విచారణలో వెల్లడైంది. హత్య జరిగిన రోజు. పోలీసుల కథనం ప్రకారం హత్య జరిగిన రోజు ఇంట్లో భార్య, పిల్లలు మాత్రమే ఉన్నారు. ఆ రోజు మళ్లీ బురఖా విషయమై వాగ్వాదం జరిగింది. మాటలు తూటాలు కాస్త చేతులు దాకా వెళ్ళాయి. కోపం, అనుమానం, నియంత్రణ భావనం కలిసి భర్తను అత్యంత అమానుష చర్య ప్రేరేపించినట్లు పోలీసులు భావిస్తున్నారు. ముందుగా భార్యపై దాడి చేసి ఆమెను హత్య చేసినట్లు ఆరోపణలున్నాయి. ఆ సమయంలో అక్కడే ఉన్న పెద్ద కూతురు ఈ ఘటనను చూసి భయంతో కేకలు వేసిందని, దాంతో ఆమెను కూడా హత్య చేసినట్లు అనుమానం. తర్వాత చిన్న కూతురు ఏడుస్తూ పరుగెత్తి రావడంతో ఆమెను కూడా క్షమించకుండా హత్య చేసినట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ మొత్తం ఘటన కొన్ని నిమిషాల్లోనే జరిగిపోయుండొచ్చని అంచనా. శవాలను దాచిన తీరు. హత్య చేసిన తర్వాత నిందితుడు చేసిన పని మరింత కలవరపెట్టేది. అతను ఈ విషయం బయటకు రాకుండా చూడటానికి భార్య మరియు ఇద్దరు చిన్నపిల్లల శవాలను ఇంట్లోనే ఒక గుంత తవ్వి పాతిపెట్టినట్లు పోలీసులు తెలిపారు. ఈ పని ఒక్కరోజులోనే జరగలేదని, కొంత సమయం తీసుకుని ఎవ్వరికీ అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా చేసినట్లు ఆధారాలు సూచిస్తున్నాయి.
ఇంట్లో లోపలే శవాలుండగానే అతను బయటకు సాధారణ జీవితం గడుపుతున్నట్లుగా ప్రవర్తించడం గ్రామస్తులను మరింత ఆశ్చర్యానికి గురిచేసింది. అనుమానం మొదలైన విధానం. కొన్ని రోజులుగా భార్య, పిల్లలు కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు అనుమానం వ్యక్తం చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు ఎక్కడికి వెళ్లారు అని అడిగితే నిందితుడు సరైన సమాధానం ఇవ్వకపోవడంతో అనుమానం మరింత బలపడింది. చివరికి ఈ విషయం పోలీసులకు చేరింది. పోలీసులు ఇంటికి వచ్చి విచారణ చేపట్టారు. మొదట నిందితుడు తప్పించుకునే ప్రయత్నం చేసినప్పటికీ ప్రశ్నలు పెరిగే కొద్దీ అతని మాటల్లో తేడాలు కనిపించాయి. పోలీసుల విచారణ మరియు నిజం బయటపడటం. తీవ్రంగా ప్రశ్నించగా చివరికి నిందితుడు హత్య చేసిన విషయాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. అతను చెప్పిన వివరాల ప్రకారం ఇంట్లో గుంత తవ్విన ప్రదేశాన్ని పోలీసులు పరిశీలించగా అక్కడ పాతిపెట్టిన శవాలు బయటపడినాయి. శవాలను వెలికెత్తి పోస్టుమార్టం కోసం పంపించారు. ప్రాథమిక నివేదికల ప్రకారం ఇది హత్యేనని నిర్ధారణ అయింది. ఈ కేసులో పలు క్రిమినల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్టు చేశారు. గ్రామస్తుల స్పందన. ఈ ఘటన గ్రామంలో తీవ్ర కలకలం రేపింది. ఇంత దారుణం జరుగుతుందని ఊహించలేదు అంటూ గ్రామస్తులు వాపోయారు. కొందరి ఈ కుటుంబంలో ఎప్పటినుంచో గొడవలున్నాయని చెప్పగా, మరికొందరు అతను బయట చాలా ప్రశాంతంగా కనిపించేవాడు అని తెలిపారు. ఇది సమాజంలో దాగి ఉన్న మానసిక హింస ఎంత ప్రమాదకరమో మరోసారి చూపించిన ఘటనగా గ్రామస్తులు వ్యాఖ్యానించారు. మహిళలపై నియంత్రణ ఒక పెద్ద సమస్య. ఈ ఘటన ఒక కుటుంబానికి సంబంధించినదిగా కాకుండా ఒక పెద్ద సామాజిక సమస్యను ప్రతిబింబిస్తోంది. మహిళలపై నియంత్రణ, వారి దుస్తులు, ప్రవర్తనపై బలవంతపు ఆంక్షలు విధించడం, గౌరవం పేరిట హింసకు పాల్పడడం, ఇవన్నీ ఇప్పటికీ సమాజంలో ఉన్న చేదు నిజాలు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి ఆలోచనలు క్రమంగా తీవ్ర నేరాలకు దారితీస్తాయి. సమాజం, కుటుంబాలు, విద్యా వ్యవస్థ కలిసి ఈ మనస్తత్వాన్ని మార్చాల్సిన అవసరముందని వారంటున్నారు. పిల్లల భద్రతపై ప్రశ్నలు. ఈ ఘటనలో అత్యంత హృదయ విదారక అంశం చిన్న పిల్లల హత్య. వారు ఏ తప్పు చేయలేదు. అయినా కూడా పెద్దల మధ్య జరిగిన వివాదంలో బలులయ్యారు. ఇది పిల్లల భద్రత, కుటుంబాల్లో హింసను గుర్తించడం ఎంత ముఖ్యమో గుర్తు చేస్తోంది. పిల్లలు ప్రమాదంలో ఉన్నప్పుడు సమాజం, బంధువులు, అధికారులు ముందే స్పందించాల్సిన అవసరముందని నిపుణులు చెబుతున్నారు. చట్టపరమైన చర్యలు. ఈ కేసులో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడిపై హత్య, ఆధారాలు నాశనం చేయడం, కుటుంబ సభ్యులపై హింస వంటి పలు అభియోగాలు నమోదు చేశారు. కోర్టు విచారణలో ఆధారాల ఆధారంగా శిక్ష ఖరారు కానుంది. న్యాయం జరిగే వరకు ఈ కేసు సమాజంలో ఒక హెచ్చరికగా నిలుస్తుందని భావిస్తున్నారు. ఈ దారుణ ఘటన మనకు ఒక కఠినమైన ప్రశ్న వేస్తోంది. సంప్రదాయాలు, గౌరవం పేరిట మనం ఎంత దూరం వెళ్తున్నాం? ఒక మనిషి ఆలోచనలే అతన్ని ఎంత క్రూరుడిగా మార్చగలవో ఇది చూపిస్తోంది. కుటుంబం ప్రేమకు ప్రతీక కావాలి, భయానికి కాదు. నియంత్రణ కాదు, పరస్పర గౌరవం ఉండాలి. ఈ సంఘటన నుంచి సమాజం నేర్చుకోవాల్సిన పాఠం ఇదే.